అందరికీ నమస్కారం అండి. మనం ముందు వీడియోలో అమ్మవారు వచ్చేసరికి తలుపులు మూసేస్తారు కదండి, అక్కడ వరకు మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత అక్కడి వాళ్ళు స్వామి చెప్పినట్లు గుండీచా తలుపులు మూసేస్తారు. ఇంతలో అమ్మవారు ఏంట్రా తలుపులు ఇలా మూసేశారు అని అడుగుతారు. అక్కడి వాళ్ళు ఉండమ్మా ఏంటి అన్నది మేము కనుక్కుని వస్తాము అని చెప్పి వెళ్ళి, అమ్మా స్వామియే తలుపులు మూసేయమన్నారు మీరు వస్తున్నారని, ఇది చాలా అన్యాయం కదమ్మా అని చెప్తారు. అంతే, ఆవిడికి కోపం వచ్చేస్తుంది. ఏంటి ఎంత పుట్టిల్లు అయితే మాత్రం భార్య వస్తే తలుపులు మూయించేస్తాడా అని చెప్పి వెనక్కి వచ్చేస్తూ అక్కడ ఉన్న రథచక్రం విరగ్గొట్టేసి అక్కడ ఉన్న సారథి చెయ్యి విరిచేసి వెళ్ళిపోతుంది. ఎప్పటికైనా వస్తారు కదా నా దగ్గరికి, అప్పుడు చెప్తాను స్వామి పని అని కోపంగా వెళ్ళిపోతుంది. ఆ జగన్నాథుడు తొమ్మిది రోజులు చాలా ఆనందంగా చెల్లితో అన్నయ్యతో హాయిగా గడుపుతాడు. తొమ్మిది రోజులు అయ్యాక రథం ఎక్కుతాడు. రథం ఎక్కగానే రథం విరిగిపోయి ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ కాకండి.